భార్యాభర్తల నడుమ వచ్చే చిన్న చిన్న అనుమానాలు పెనుభూతంలా మారి చివరకు కుటుంబాన్నే బలి తీసుకునే స్థాయి దాకా వెళ్తున్నాయి. కొన్నిసార్లు అయితే చిన్నారులను కూడా బలి తీసుకుంటున్నాయి. ఇలాంటి అమానుష ఘటనలు నిజంగా చాలా ప్రమాదకరమనే చెప్పాలి. ఎందుకంటే అనుమానం ఓ పాత రోగం లాంటిది. ఇది ముదిరితే గనక చివరకు ఎవరో ఒకరిని బలి తీసుకుంటుంది. అప్పటి వరకు సంతోషాలతో ఉన్నవారు కూడా చివరికి రాక్షసుల్లా మారిపోతారు. కుటుంబంలో చెలరేగే చిన్న చిన్న మనస్పర్ధలే పెద్ద అనుమానపు భూతంలా మారి పచ్చని సంసారాల్లో చిచ్చు పెడుతుంది. ఇప్పుడు కూడా ఇలాంటి ఓ దారుణమైన ఘటన గురించి తెలుసుకోబోతున్నాం. దీన్ని చూసిన తర్వాత నిజంగా అనుమానం ఎంత ప్రమాదకరమో తెలుస్తుంది. రాయ్పూర్లో నివసించే భాస్కర్, సుప్రీతకు ఇద్దరు పిల్లలు. కాగా ఓ రోజు భాస్కర్ తన ఫ్రెండ్ తో కలిసి కారులో పని మీద వెళ్లాడు. అయితే ఆ ఫ్రెండ్ చివరకు అదే కారులో శవమై చనిపోయాడు. దీంతో భాస్కర్ మీద పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. పలుమార్లు విచారించేసరికి అతని భార్య సుప్రీత కూడా అతనే హత్య చేశాడని అనుమానించింది. ఎందుకంటే భర్త కుటుంబం కూడా హత్య నేపథ్యం ఉన్నవారే అని సుప్రీతకు ఎప్పటి నుంచో అనుమానం ఉండేది. ఇదే విషయమై అతన్ని నిత్యం వేధించేది. దీంతో ఆమె వేధింపులు తట్టుకోలేక భాస్కర్ ఆమెను దారుణంగా చంపేశాడు. అయితే పిల్లలు అనాథలైపోతారనే భయంతో వారిని కూడా కిరాతకంగా చంపేసి అతను ఆత్మహత్య చేసుకున్నాడు. ఇలా అనుమానం ఆ కుటుంబాన్ని బలి తీసుకుంది.